నమస్తే, welcome to T V seven news. Helping Hands వారి సేవలు పలువురికి స్ఫూర్తినిస్తూ ప్రేరణ కలిగిస్తున్నాయని డాక్టర్ కె మారుతిదేవి వ్యాఖ్యానించారు. ఆదివారం ప్రకాశం జిల్లా ఖమ్మంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరంలో ఖమ్మం, అర్ధవీడు మరియు బేస్తవారిపేట మండలాల నుండి వందకు మించి యువత ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మార్కాపురం వైద్య కళాశాల blood bank incharge doctor K Maruthidevi మాట్లాడుతూ సమాజానికి సహాయ సహకారాలు అందించే వారే అసలైన హీరోలని, ఆర్థిక సహకారం కన్నా ఆత్మీయ సహాయం అత్యుత్తమైందని, సేవా దృక్పథంతో చేసే రక్తదానం లాంటి సేవలు పలువురి ప్రాణాలను కాపాడతాయన్నారు. ఆధునిక యాంత్రిక జీవనంలో రక్త నిల్వల ఆవశ్యకత ఎంతైనా ఉందని, ఆ లోటు భర్తీ చేసేందుకు Helping Hands for Ever organisation లాంటి ఆదర్శ భావాలున్న యువత ముందుకు రావటం అభినందనీయమంటూ వారి సేవలను కొనియాడారు.
ఏ విధంగా క్యాష్ రూపంలోనో ఏ విధంగా చేసే సహాయం కాదు, ఒక లైఫ్ ఇవ్వగలగడానికి ఒక బ్లడ్ యూనిట్ ఒక ముగ్గురు లైఫ్ని కాపాడగలుగుతుంది. ఆ ఇవ్వాలి అన్న ప్రేరణ కలిగించడానికి ఆర్గనైజేషన్ ఈరోజు ఇక్కడ ఒక ఆదివారం రోజైనా కూడా స్టూడెంట్స్ ఇంతమంది ఇక్కడ గుమిగూడి చక్కగా ఒక క్యాంప్ కండక్ట్ చేస్తున్నారంటే ఈరోజు వాళ్ళు ఇవ్వకపోవచ్చు, కానీ ఒక మంచి ఆలోచన, ఇలా ఇస్తే రక్తం మనకేం కాదు, దానివల్ల ఏం అవ్వదు, అది ముగ్గురు జీవితాలకు ఉపయోగపడుతుంది, ఆ లైఫ్ సేవ్ చేయాలనే యాటిట్యూడ్ అనేది మనం స్టూడెంట్స్ల ముందు ఆ యాటిట్యూడ్ని తీసుకురాగలగాలి. ఆ యాటిట్యూడ్ అనేది ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. ఆ ప్రేరణ తీసుకొస్తున్నందుకు మేము ఈ హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్కి మా గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున thanks చెప్తున్నాము.
మా సోదరులు రెండు వేల పదిహేడులో ఈ హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పేసి ఆర్గనైజేషన్ను స్టార్ట్ చేయడం జరిగింది. పది మంది సభ్యులతోటి దినదినాభివృద్ధిగా ఈరోజు యాభై మంది సభ్యులకు చేరుకోవడం జరిగింది. ఇటువంటి క్యాంపులు వీళ్ళు ఇది మూడోసారి కండక్ట్ చేయడము. ఈ క్యాంపుల వల్ల చాలామందికి ప్రాణ ప్రాణాపాయ ఉన్న పరిస్థితుల్లో మనకు రక్తం దొరకక చాలామంది బాధపడుతున్నారు, చాలామంది చాలా మృత్యువాత పడుతున్నారు. అది దృష్టిలో పెట్టుకొని ఈ బ్లడ్ క్యాంపులను ఆర్గనైజేషన్ చేయడం జరిగింది. వీళ్ళు ఇంతకుముందు కూడా స్కూళ్ళలో తర్వాత బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. దీని గురించి వీళ్ళందరినీ అభినందిస్తూ.
హెల్పింగ్ హ్యాండ్స్ వారి సంస్థ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న బ్లడ్ బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి ప్రజలు చాలా ఆదరంగా వస్తున్నారు. యువకులు చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. బ్లడ్ బ్లడ్ డొనేషన్ చేయడం అనేది చాలా మంచిదని హెల్పింగ్ హ్యాండ్స్ వారు తెలియజేస్తున్నారు. అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ వారు అనేక సేవా కార్యక్రమాలు కూడా చేపట్టారు. గతంలో ఇలాంటి బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు చేపట్టారు.
అందరికి నమస్కారము. మేము Helping Hands for Ever organisation Khammam నుంచి ప్రతి సంవత్సరం మేము రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఈ సంవత్సరం కూడా ఈరోజు ఆదివారం పద్నాలుగో తారీఖు ఏర్పాటు చేయడం జరిగింది. యువత బాగా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రతి సంవత్సరం ఈ విధంగానే ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. రక్తదానం చేయడం వల్ల చాలా మందికి అనేక అపోహలు ఉన్నాయి. అవన్నీ తొలగిపోయి ప్రతి సంవత్సరము మేము పెట్టి ఈ కార్యక్రమంలో ఇంకా ఇంకా సభ్యత్వం పెరిగి మెగా క్యాంపులాగా చేయాలని ముందు ముందు కోరుకుంటున్నాను.